ఇక రైతు భరోసా ప్రతి ఏటా అని చెప్పిళ్ళు. ఈ రైతులకు కౌలు రైతులకు సంబంధించి జరుగుతున్న ఈ చర్చలో మీకు ఒక అంశాన్ని కూడా నేను తీసుకొస్తా తెలంగాణ ప్రజలారా. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక బ్రహ్మాండమైన ముచ్చట ఇదే. నాకు తెలిసి దీనికి ఎవరికన్నా మీకు సమాధానం దొరికితే నాకు దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. రైతులకు అంటే భూమి ఉన్నది, వ్యవసాయ భూమి ఉన్నది, పట్టా ఉంటుంది, పాస్బుక్ ఉంటుంది, దాని మీద నెంబర్ ఉంటుంది, వాళ్ళకి అకౌంట్ నెంబర్ ఉంటుంది, ఇస్తారు. మరి రైతులకు అదే పట్టాకు సంబంధించి ఈయన కౌలు రైతుకు సంబంధించి నెంబర్ వేయాలి, ఆ పట్టాదారుని యజమాని పేరు కూడా రాయాలి. కౌలు రైతులకు ఎట్లిస్తారో కూడా తెలియని అంత అయోమయంలో తయారు చేసి ఆరు గ్యారెంటీలలో ఇది అద్భుతం. నాకు తెలిసి నాకు ప్రపంచంలో ఒక వింత, ప్రపంచంలో ఇప్పటి వరకు మీరు ఎన్ని 6 7 వింతలు అంటారు కదా, ఆ వింతలు చూసిరు కదా, ఆ వింతలలో ఇది ఒక అద్భుతమైన వింత. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఈ వింతలు మీరు చూడాలి. రైతులకు కౌలు రైతులు ఎకరానికి 15,000, రైతులకు కౌలు రైతులకు ఎట్లిస్తారు అనేది ఇప్పుడు ప్రధానమైన చర్చ కొనసాగుతున్నది. ఇక వ్యవసాయానికి కూలీలకు 1,200, వ్యవసాయానికి వ్యవసాయమే లేదా, ఆ పొలాలన్నీ నెర్రబట్టిపోతున్నాయి, వాగులన్నీ ఎండిపోతున్నాయి, ఆ నీళ్ళు ఇడిచిపెట్టే పరిస్థితి లేదు. ఇవాళ వ్యవసాయ రైతు తిరుపతి ఏం చెప్పిండు మీ అందరికీ తెలుసు కదా, కరీంనగర్కి సంబంధించిన బిడ్డ 6 ఎకరాల కౌలు తీసుకుని వేస్తే ఎట్లున్నదో పరిస్థితి చూసిర్రు. ఇక వరి పంటకు 500 బోనస్ ఉన్నదే కొంటలేరు.